హాయ్ ఫ్రెండ్స్, దక్షిణ భారతదేశంలో మనకు తెలియని ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి, వాటి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. వెయ్యి సంవత్సరాల క్రితం వెలసిన స్వయంభూ హనుమాన్ విగ్రహం. ఈ విగ్రహం గురించి తెలుసుకోబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, మీ Village traveller ram ఈరోజు చూపించబోయే టెంపుల్ ఎక్కడ ఉందో మీకు తెలుసా? కోహెడ గ్రామం హైదరాబాద్ సమీపంలోని రంగారెడ్డి జిల్లా ఉన్న ప్రసిద్ధ హనుమాన్ ఆలయానికి పేరుగాంచింది. ఈ ఆలయం స్థానిక భక్తులకే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కూడా ఎంతో ఆధ్యాత్మిక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ టెంపుల్ విశిష్టత, వాటి ప్రయోజనాలు మనం ఈరోజు ఈ టెంపుల్ గురించి చాలా క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. మీరు కూడా నాతో పాటు రండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. హైదరాబాద్ సిటీకి చాలా దూరంగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోహెడ అనే గ్రామంలో కొండపైన హనుమాన్ విగ్రహం వెలసింది. ఈ ఆలయ ఆవిర్భావం స్థానిక కథనాల ప్రకారం శ్రీ ఆంజనేయ స్వామి స్వయంభుగా తానుగా వెలిసిన రూపంగా ఈ ప్రాంతంలో ప్రత్యక్షమయ్యాడని భక్తుల నమ్మకం. మొదట ఇది చిన్న గుట్ట అడవి ప్రాంతంలో ఉన్న సాధారణ పూజా స్థలం. కాలక్రమేణా భక్తుల సంఖ్య పెరగడంతో ఆలయ రూపం దాల్చింది. ఈ టెంపుల్కు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. చరిత్ర అండ్ పరంపరగా ఈ ప్రాంతం కాకతీయుల తర్వాత రాజవంశాల కాలంలో గ్రామీణ దేవాలయ సాంప్రదాయంతో అభివృద్ధి చెందింది. ముఖ్యంగా రామభక్తుడైన హనుమంతుని శక్తి ఇక్కడ విశేషంగా ఉంటుంది భక్తుల నమ్మకం. అనేక మంది భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత తన మొక్కుబడులు చెల్లిస్తారు. ప్రత్యేక విశేషాలు ఏమనగా ఇక్కడ శనివారం, మంగళవారం రోజులో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి వంటి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆరోగ్యం, ధైర్యం, ఉద్యోగ సమస్యలు, శత్రు బాధలు తొలగించుకుందుకు ఇక్కడ ప్రార్థిస్తారు. ఆధ్యాత్మిక విశ్వాసం కోహెడ హనుమాన్ దర్శనం చేసుకుంటే కష్టాలు దూరం అవుతాయని అనే నమ్మకం చాలా బలంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం, గ్రామీణ శైలి ఆలయం మనసుకు శాంతినిస్తుంది. హనుమాన్ గారి జీవిత చరిత్ర. జానపద కథల ప్రకారం ఒక్కసారి ఒక కోతి గుంపు నుండి ఒక గుహలో పడిపోయింది. ఇతరులు దానిని రక్షించడానికి గుహ లోపలికి వెళ్ళినప్పుడు గుహ లోపలికి వెళ్ళినప్పుడు వారికి ఒక లోపల ఒక చిన్న హనుమంతుని విగ్రహం కనిపించింది. ఆ విగ్రహాన్ని కొండపై ఉంచారు మరియు ఆ కొండ హనుమాన్ గారి దేవాలయంగా పిలువబడుతుంది. ఒకరోజు హనుమంతుడు ఆ ప్రదేశంలో దిగి రాముడిని స్తుతిస్తూ పాడే భక్తి గీతాలను వింటూ మంత్రముగ్ధుడై తనకు తెలియకుండానే భవ సమాధి భవ సమాధి అనేది యోగ భంగిమ అనే ఆ శయన భంగిమను తీసుకున్నాడు. ఆ విధంగా మన హనుమాన్ గారు ఇక్కడ జన్మించారు.
ఈ గుట్ట ఎత్తు కారణంగా రాక్ క్లైంబింగ్ మరియు హైకింగ్ వంటి కార్యకలాపాలకు ఇది అనువైన ప్రదేశంగా మారింది. స్పష్టమైన రోజులలో శిఖరం నుండి ప్రతి దిశలో మైళ్ళ దూరం వరకు చూడవచ్చు. ఈ ప్రదేశం స్థానిక ఇతిహాసాలు మరియు కథలతో కూడి నిండి ఉంది. దీని ఆకర్షణకు సాంస్కృతిక కోణాన్ని జోడిస్తుంది. ఇప్పుడు మనము శిఖరం వైపు వెళ్తున్నాము. శిఖరంపై నుంచి చూస్తే తూర్పు పడమర చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సూర్యాస్తమయం, సూర్యోదయం చాలా చక్కగా కనిపిస్తాయి. ఈ శిఖరం పై నుంచి చూస్తే మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం కనబడుతుంది. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం మనకు కనిపిస్తుంది. ఈ హైదరాబాద్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి. కానీ ఈ కోహెడ పై ఉన్న హనుమాన్ టెంపుల్కు ఉన్న విశిష్టత చాలా ముఖ్యమైనది, చాలా పవిత్రమైనది. సో ఇక్కడికి వచ్చేవారు అందరూ భక్తి నిష్టలతో ఈ కొండపైకి వస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ వారం మేము చేసిన వీడియో. మరి వారం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని మనవి కోరుతున్నాను. ఇక్కడ మీకు సందేశం ఇవ్వడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను. కానీ నాకు మీ నుంచి సపోర్ట్ కావాలి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. Thank you guys. మరో వారం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.